Welcome to GK News 9. Shri Sathya Sai Baba తల్లి ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా జిల్లాలోని వివిధ ప్రాంతాలలో పలు సేవా కార్యక్రమాలు చేసిన సాయి భక్తులు. స్థానిక కరీంనగర్ బస్టాండ్ ఆవరణలోని చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ మరియు హౌసింగ్ బోర్డు కాలనీలోని బ్రహ్మంగారి వృద్ధాశ్రమంలో, అలాగే దేశరాజు పల్లిలోని స్పందన వృద్ధాశ్రమాలలో అన్న సేవ కార్యక్రమాలతో పాటు కరీంనగర్లోని సాయి మందిరంలో మాతృపూజ నిర్వహించి అన్న సేవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. బాల వికాస్ పిల్లలు తల్లిదండ్రులతో నిర్వహించడం జరిగిందని, భగవాన్ సత్యసాయి బాబా వారి తల్లి మూడు కోరికలు కోరినదని, ఒకటి విద్యాలయం, రెండవది వైద్యాలయం, మూడవది మంచినీటి సౌకర్యం తీర్చమని బాబావారిని కోరిన అందరినీ బాబావారు కూడా ఈ కోరికలను తీర్చుతున్నారని జిల్లా అధ్యక్షులు పాల్తపు లింగమూర్తి తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో సమితి కన్వీనర్ హరికృష్ణ, మహేష్, లక్ష్మణరావు, లక్ష్మీపతి, కనకయ్య, శ్రీధర్, సత్యనారాయణ తదితర సత్యసాయి భక్తులు పాల్గొన్నారు. సుమారు 300 మందికి పైగా అన్నసేవ కార్యక్రమం నిర్వహించామన్నారు.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి ఈరోజు స్వామివారి తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక సంబంధించిన కార్యక్రమాలను చాలా చక్కగా రూపొందించి ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం నగర సంకీర్తన కార్యక్రమం, తర్వాత స్వామి గారి తల్లి గారికి చాలా ఇష్టమైనటువంటి ఏంటంటే పిల్లలు, ఆ పిల్లల చేత ఏంటంటే మాతృమూర్తి సేవ పూజ కార్యక్రమం అనేది కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ బాల వికాస్ తరగతులు చెందినటువంటి పిల్లలతోటి ఆ తల్లిదండ్రులకు మాతృమూర్తి పూజ అనేది చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది మన సదనంలో. తర్వాత మన సేవా కార్యక్రమంలో భాగంగా మజ్జిగ వితరణ మన బస్టాండ్ ఆవరణలో, తర్వాత అనేక సేవా కార్యక్రమాలు, వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, తర్వాత ఈరోజు సాయంకాలం బాల వికాస్ పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత ప్రసంగం, ఆధ్యాత్మిక ప్రసంగ కార్యక్రమాలు చాలా చక్కగా మనం నిర్మించుకోవడం జరుగుతుంది. స్వామివారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారి తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ డే సందర్భంగా అనేక కార్యక్రమాలు స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి ఈరోజు నిర్మించుకోవడం జరిగింది. జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మన సత్యసాయి సేవా సదనం కరీంనగర్ వారి ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ రోజున జరుగుతున్నవి. దాంట్లో ముఖ్యంగా ఈ రోజున భగవాన్ బాబా వారి యొక్క మాతృమూర్తి అయినటువంటి ఈశ్వరమ్మ వారి యొక్క వర్ధంతి సందర్భంగా వివిధ కార్యక్రమాలు, అంటే ఈ రోజులో మన స్థానిక బస్టాండ్లో మజ్జిగ పంపిణీ మరియు హౌసింగ్ బోర్డు వృద్ధాశ్రమంలో అన్నసేవ కార్యక్రమం మరియు స్పందన అనేటువంటి ఆశ్రమంలో కూడా, దేశాయిపల్లి ప్రాంతంలో కూడా, అక్కడ కూడా నారాయణ సేవ కార్యక్రమం చేయడం జరిగింది. మరియు సాయంకాలం ఈ రోజున మన మందిరంలో వివిధ ఆధ్యాత్మిక మరియు బాల వికాస్ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది గతంలో మేము ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది. భగవాన్ బాబా వారు సూచించారు. వారి బాబా వారికి వారి యొక్క తల్లి మాతృమూర్తి తల్లిగారు ఈశ్వరమ్మ వారు చెప్పారు, నాకు మూడు కోరికలు నెరవేర్చమని చెప్పారు. ఒకటి విద్యాలయము, వైద్యాలయము మరియు మంచినీటి లేని వారికి మంచినీటి సదుపాయాన్ని. ఈ మూడు కోరికలు నెరవేర్చమని చెప్పి చెప్పడం వలన అప్పుడు స్వామి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క పుట్టపర్తి ప్రాంతంలో కాకుండా అప్పుడు అక్కడ చేశారు. కానీ పుట్టపర్తి కాకుండా ఇప్పుడు యావత్ ప్రపంచం అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాలు, విద్యాలయాలు కానీ వైద్యాలయాలు కానీ ఒక మహా మహా పెద్ద పెద్ద యూనివర్సిటీలుగా మారి ఎంతో మంది, ఎన్నో వేల మందికి విద్యను కూడా అందిస్తున్నటువంటి మన సత్యసాయి సేవా సంస్థలు. అలాగే ఇక్కడ కూడా మేము చక్కగా అన్ని కార్యక్రమాలను కూడా మా యొక్క శక్తి మేరకు మేము చక్కగా చేసుకుంటున్నాము. జై సాయిరామ్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.